ఈ ఎండాకాలంలో ఒంట్లో వేడిని తగ్గించి ఇట్టే నీరసాన్ని తగ్గించే రెండు రకాల saggubiyyam జావలు ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఒక గిన్నెలోకి చిన్న కప్పు saggubiyyam తీసుకొని రెండుసార్లు నీట్గా వాష్ చేసుకోవాలండి. ఇందులోకి 1 కప్పు సగ్గుబియ్యానికి 7 కప్పుల వాటర్ వేసుకొని ఒక అరగంట పాటు నానపెట్టుకోవాలండి. ఇలా నానపెట్టుకోవడం వలన త్వరగా ఉడుకుతాయి. హాఫ్ అన్ అవర్ తర్వాత గిన్నె స్టవ్ మీద పెట్టుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ సగ్గుబియ్యాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈలోపు మరొక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల సబ్జా గింజలు, హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని నానపెట్టుకోవాలండి ఒక 10 నిమిషాల పాటు. ఈలోపు మనకి saggubiyyam కూడా త్వరగా ఉడికిపోయాయి. ఇవి పక్కకు తీసి పెట్టుకోవాలండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఇంకా సర్వింగ్ చేసుకోవాలండి. ఒక గ్లాస్లోకేమో సగం దాకా ఈ saggubiyyam జావను వేసుకోండి. మరొక గ్లాస్లోకి కూడా అలాగే saggubiyyam జావను వేసి పెట్టుకోండి. నానపెట్టుకున్న సబ్జా సీడ్స్ని 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి ఒక్కొక్క గ్లాస్లో. ఒక గ్లాస్లోకేమో చిక్కటి మజ్జిగను వేసుకోండి. మరొక గ్లాస్లో కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలండి. మజ్జిగ వేసుకున్న దాంట్లో సాల్ట్ వేసుకుంటున్నాను. పాలు వేసుకున్న దాంట్లో పంచదార అయినా బ్రౌన్ షుగర్ అయినా బెల్లం అయినా యూజ్ చేసుకోవచ్చండి. మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటే రెండు రకాల saggubiyyam జావలు రెడీ.